హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి. మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మల్లూరు వెళ్ళామండి. అక్కడ చూడండి, కొంచెం లోపలికి అడవిలో ప్రశాంతమైన చెట్లు, చుట్టూ పచ్చని చెట్లు, గుట్ట లోపల నుంచి ఒక నీళ్ళ దార వస్తుందండి. అట్లా ఎండాకాలం, వర్షాకాలం ఏ కాలమైనా వస్తూనే ఉంటుంది. ఆ నీళ్ళు చాలా చల్లగా తెల్లగా అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి. అందుకు ఇంత కూడా కలర్ కానీ ఏం తేడా ఉండదు అసలు. అక్కడ చూడండి, కింద పడప్పుడు కింద నీళ్ళు కూడా చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో, అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి అక్కడ. మేము మళ్ళీ మీరు కూడా ఎప్పుడైనా మల్లూరు వెళ్తే ఆ లక్ష్మీనరసింహస్వామిని దర్శించినాక ఆ చింతామణి దారను కూడా దర్శించండి. చాలా చాలా బాగుందండి అది. మేము కూడా వెళ్ళాము. అక్కడ ఆ నీళ్ళు తాగితే కొన్ని జబ్బులు తగ్గిపోతాయని చాలామంది ఆ వాటర్ క్యాన్లలో కూడా పట్టుకుపోతారండి, తాగుతారు. అక్కడ బాటిల్స్లో కూడా పట్టుకొని పోతారు. అవి ఎందుకంటే మొక్కలు లోపల గుట్టలో నుంచి వస్తాయి కాబట్టి జబ్బులు తగ్గిపోతాయని నమ్మకం. నా ఛానల్ నచ్చితే.